ఓకే, నమస్తే. ఈరోజు బార్పేటలోన, అంటే మా భాషలో చెప్పేస్తాం మళ్ళీ మీరు, బార్పేటలోన బాషాబాయి ఆహ్వానం మేరకు తలనీళ్ళు చూడడానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీని హిస్టరీ గురించి చెప్పారు బాషాబాయి. అంటే మాకు కానీ తెలియదు ఇంత హిస్టరీ, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక ప్రవక్త గారి తలనీళ్ళు ఉండవు అనే విషయం తెలియదు. ఎందుకంటే ఆదోనిలో చాలా చోట్ల చూపిస్తున్నారు, కానీ ప్రథమం ఇదే అని చెప్పేసి మా సోదరులు కానీ మా పార్టీ నాయకులు కానీ సోదరులు కానీ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు బాషాబాయి గారు చెప్తూ ఉన్నారు. ఆయనకి authority, government of India authority కానీ ఇచ్చింది. ఇంత పవిత్రమైన ప్లేస్ని ఒక హిస్టారికల్గా చూపండి అనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నట్లు కనపడతా ఉంది. ఎందుకంటే మాకు అన్ని చెప్తా ఉన్నాడు. ఇది ఉంది మన ఆదోనిలో, ఆల్రెడీ మన ఆదోనిలో మంచి దేవాలయాలు ఉన్నాయి, జైన్ దేవాలయం ఉంది, మసీదు కానీ ఉంది. దాంతో పాటు ఇది కానీ చూపిస్తే ప్రజలకి ఒక ఆదోనికి ఒక టూరిజం మీద కానీ డెవలప్మెంట్ మీద కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. మీరు ప్రభుత్వం నుంచి ఇంకా వేరే రకమైన సదుపాయాలు కల్పించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి అని బాషాబాయి గారు మాకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పడం కాదు, ఇది మా బాధ్యత. ఎందుకంటే ప్రవక్త గారు ఇక్కడ నిజంగా జీవించినట్లు కనపడుతూ ఉంది. నానంటే ఇంతవరకు ఇక్కడ ఒరిజినల్గా లీలలు చూడలేదు, భగవంతుడి లీలలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చిన్న వెంట్రుకలు దాదాపు ఈ ఇంత పొడవు వెంట్రుకలు మలుస్తున్నామంటే దాంట్లో ఏదో మహత్వం ఉంది. అది ఏ రూపంగా ఉందో మహత్వం ఉంది. అది మహమ్మద్ ప్రవక్త గారి మహత్వం ఉంది కాబట్టి దీన్ని కానీ మేము కానీ రేపొద్దు రాబోయే కాలంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా మంత్రి గారు లోకేష్ బాబు గారికి, తర్వాత మా జిల్లా మంత్రి టీజీ భరత్ గారికి తెలియజేసి దీని గురించి రాబోయే కాలంలోన మరింత ప్రసిద్ధి చెందడానికి ప్రభుత్వ పరంగా మరింత సహకారం అందించడానికి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి అని ఇక్కడ ఉన్న వాళ్ళ సమక్షంలో తెలియజేస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన ఇక్కడ ముతావల్లి బాషాబాయి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా సోదరులందరికీ, ప్రత్యేక ముస్లిం సోదరులందరికీ మిలాడి నబీ అది శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
ఈరోజు మహమ్మద్ ప్రవక్త పుట్టిన దినాన్ని పురస్కరించుకొని మిలాదు నబీ పండగ చేసుకుంటున్నారు దేశమంతా, ప్రపంచమంతా ఉన్న ముస్లిం సోదరులంతా కూడా. 551 సంవత్సరం క్రీస్తు శకంలో జన్మించినటువంటి మహమ్మద్ ప్రవక్త అరబిక్ దేశాల నుంచి తన ప్రసంగాల్ని, తన ప్రవచనాల్ని ప్రపంచమంతా కూడా వెల్లివిరిసేలాగా చేశాడు. దొంగతనం చేయొద్దండి, అబద్ధాలు చెప్పొద్దండి, మంచి ప్రవర్తనతో ఉండండి, ఎవరు కూడా అత్యాచారాలు చేయొద్దు, హత్యలు చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ప్రేమతో మలగండి అని మెలగండి అని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహమ్మద్ ప్రవక్త. ఆ రోజు నుంచి ఎంతో మందిలో మార్పు వచ్చింది. మహిళలని అప్పటిదాకా కేవలం ఆట వస్తువుగా, మహిళలను అగౌరవపరిచే సాంప్రదాయానికి స్వస్తి పలికి, మహిళల్ని గౌరవిస్తేనే తప్ప ఆ కుటుంబానికి మంచి జరగదు అని చెప్పిన మొదటి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త. ఆ రకంగా సమాజంలో మార్పు తీసుకురావడం కోసం, ముస్లింల్లో ఆలోచనల్లో మార్పు తీసుకురావడం కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడి పనిచేసి తన ప్రవచనాల ద్వారా ప్రభావితం చేశారు. ఆయన చనిపోయి ఇప్పటికీ 1450 సంవత్సరాలు దాటింది. అయినప్పటికీ కూడా ఆయన చేసిన బోధనలు, ఆయన చేసిన ప్రవచనాలు ఇప్పటికీ కూడా ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉన్నాయి. ఆయన మార్గంలో నడుస్తామని, ఆయన ఆలోచనలతో జీవిస్తామని ప్రపంచంలో ఉన్న ముస్లింలంతా కూడా ఆయన జన్మదినాన్ని ఈరోజు మిలాదు నబీ అనే పండగ రూపంలో చేసుకుంటా ఉన్నారు. వీళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతాను. సమాజానికి ఎంతో మేలు చేసేటువంటి మహాత్మా ప్రవక్త చెప్పినటువంటి ప్రవచనాలన్నింటినీ కూడా శ్రద్ధగా వినాలని, ఆయన చెప్పిన మార్గంలో నడిచి సమాజం ఉపయోగపడే విధంగా ప్రజలు నడుచుకోవాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty.